మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో సోమవారం నాడు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మెదక్ జిల్లా ఎస్పీ సోమవారం సాయంత్రం 4:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజావాణిలో వచ్చిన సమస్యలను చట్ట ప్రకారం పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ మండలం హైదర్గూడ గ్రామానికి చెందిన కేశమైన అండాలు తనకు 2003 సంవత్సరంలో అదే గ్రామానికి చెందిన మహేష్తో అందరి సమక్షంలో వివాహం జరిగిందని, ఒక పాపు బాబు ఉన్నారని, 3 సంవత్సరాల నుండి భర్త అదనపు కట్నం కోసం వేధిస్తున్నట్లు, పాప తన భర్త దగ్గరే ఉందని, తాను బాబుతో తూప్రాన్లో కిరాయికి ఉంటున్నట్లు తెలిపారు. తల్లిదండ్రులు భూమి ఇస్తానని అన్నారని, కానీ వినడం లేదని, తనను శారీరకంగా మానసికంగా వేధిస్తూ అదనపు కట్నం తేవాలంటున్న భర్తపై చట్టపరమైన చర్య తీసుకొని తగు న్యాయం చేయాలని ఫిర్యాదు చేయగా, ఫిర్యాదుకి తగు చట్ట ప్రకారం న్యాయం చేయాలని తూప్రాన్ సిఐ గారికి సూచనలు జారీ చేశారు. అలాగే శివంపేట మండలం లింగోజిగూడ గ్రామానికి చెందిన దొంతి సుజాత మామగారు గ్రామంలో వీఆర్ఏ విధులు నిర్వహిస్తుండేవాడని, ఆయన తర్వాత పెద్ద కుమారుడు వీఆర్ఏ విధులు నిర్వహిస్తున్నాడని, ప్రస్తుతం రికార్డు సహాయకునిగా పనిచేస్తున్నాడని, పాలివారు రావాల్సిన భూమి భాగం ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తూ పట్టా భూమి దున్నుతున్నారని, కావున వారిపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని ఫిర్యాదు చేయగా, చట్ట ప్రకారం ఫిర్యాదుకి తగిన న్యాయం చేయాలని శివంపేట ఎస్ఐకి సూచనలు జారీ చేసినట్లు పేర్కొన్నారు.